Welcome to Nellore vloggs. ఈరోజు నువ్వులుండలు తయారు చేసి చూపిస్తున్నానండి. పాకం ఏం అవసరం లేకుండా మెత్తగా ఉండే ఈ నువ్వులుండలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. నువ్వుల్లో ఉండే కాల్షియము, మళ్ళా బెల్లంలో ఉండే ఐరను చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది మన ఆరోగ్యానికి. దీనికి వచ్చేసి నేను అర కేజీ బెల్లాన్ని ఇలా సన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ కొట్టేసుకున్నాను. ఒక పెద్ద గ్లాస్తో తెల్ల నువ్వులు తీసుకున్నానండి. వాటిని ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాను లో ఫ్లేమ్ మీద. నెక్స్ట్ వచ్చేసి జస్ట్ కొంచెం బెల్లం కరగడానికి కొంచెం నెయ్యి వేసి జస్ట్ ఇదంతా కూడా లిక్విడ్ అవ్వాలంతే బెల్లం. దానికోసంగా ఒక 4-5 స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసేసిన తర్వాత దాన్ని కొంచెం సెగ తగిలిస్తూ సిమ్లో మనం కలుపుతూ ఉంటే బెల్లం కొంచెం కరగద్ది, అంతేనండి. దీనికి పాకం ఏమీ అవసరం లేదు. చాలా ఈజీగా మెత్తగా వస్తాయండి నువ్వులుండలు. ఈ నువ్వుల్ని వేసేస్తున్నాను, వేయించిన నువ్వుల్ని. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలండి కొంచెం వేడిగా ఉండేటప్పుడే. ఈ నువ్వులుండలు కూడా ఈ మిశ్రమం మొత్తము వేడిగా ఉండేటప్పుడే మనం ఈ లడ్డూలు కూడా కట్టేసుకోవాలి నువ్వులుండలు, లేకపోతే పొడి పొడిగా వచ్చేస్తాయండి. ఇట్లా మనం మొత్తాన్ని నువ్వులు బెల్లం మొత్తం కలిసేటట్టుగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, కొంచెం ఉండ కూడా రెడీ అయిపోయింది. నేను మీకు శాంపిల్గా చూపించాను. ఇంకా దీన్ని మొత్తాన్ని ప్రెస్ చేసుకుంటూ ఈ నువ్వుల్ని ఉండలుగా చేసేసుకోవాలండి. మీడియం సైజు చేసుకోండి, అంటే వేస్ట్ చేయకుండా ఉంటారు పిల్లలు. ఇంకా నువ్వులుండలు రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీ, చాలా హెల్దీ అండి. మార్కెట్లో ఇవి చాలా కాస్ట్గా ఉంటాయి, కానీ క్వాలిటీగా హెల్దీగా ఉంటాయని మనం నమ్మలేము. కాబట్టి ఇంట్లోనే ఎప్పుడైనా ఒక 20యో 40యో చేసేసుకుంటే ఒక 1 వీక్ దాకా ఉంటాయి. పిల్లలకి మనం స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా చక్కగా తినచ్చండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వుల లడ్డూలు చాలా ఈజీ. కొంచెం మనం టిప్పు పాటించుకుంటూ చేస్తే ఇట్లా మనం 50 లడ్లు దాకైనా చేసేసుకోవచ్చండి. నిలవ కూడా ఉంటాయి, గ్యారంటీగా ఒక నెల రోజులైనా నిలవ ఉంటాయండి. చక్కగా ఇలా తయారు చేసి పెట్టేసుకొని రోజుకొకటి తింటూ ఉంటే మంచి ఆరోగ్యము. నెక్స్ట్ ఇంకా మనకి ఎముకలు అలా కూడా మంచి కాల్షియం పడ్డానికి కూడా ఇవి దోహదపడతాయండి. Thank you అండి.